ఈరోజు ఎంతో శక్తివంతమైన వైశాఖ శుద్ధ పాడ్యమి. మిథున రాశి వారికి చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జరగబోయేది ఇదే. ఈ రోజు నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ అయితే చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అదృష్టం వీరిని వెంట వస్తుందని చెప్పడంలో సందేహం అనేది లేదు. ఈ రాశి వారికి ఈ స ఈ సమయంలో తోటి వారి సహకారంతో మేలు జరగనుంది. ధనలాభం ఉంటుంది. శత్రువులు తగ్గుతారు. అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలు తీసుకునేటప్పుడు చి స్థిర చిత్తంతో వ్యవహరిస్తే శుభం చేకూరుతుంది. ప్రయాణ అనుకూలత అనేది ఉంటుంది. కుల దైవారాధన మీకు శుభప్రదం. శుభ ఫలితాలు ఉన్నాయండి. లాభంలో శుక్రుడి కారణంగా లక్ష్మీ కటాక్ష సిద్ధి మీకు కలుగుతుంది. మీ మీ రంగాలలో చాలా అనుకూలమైనటువంటి ప్రోత్సాహకర వాతావరణం కనిపిస్తుంది. బుధుడు మంచి వ్యాపార యోగాన్ని ఇస్తున్నారు. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం మీకు అందనుంది. అధికారుల సహాయ సహకారాలు కూడా ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. భూగృహ యోగాలు కూడా కనిపిస్తున్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో లాభదాయకమైన ఫలితాలను మీరు పొందుతారు. ఇంట్లో వారికి మేలు జరుగుతుంది. ఈ వారం మధ్యలో మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఇష్టదైవ ఆరాధన మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ విధంగానే ఇష్టదైవ ధ్యానం కూడా మీకు మంచి ఫలితాలను ఈ సమయంలో అందిస్తుంది. ఈరోజు వైశాఖ శుద్ధ పాడ్యమి నుండి కూడా మిథున రాశి వారికి చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో చాలా ప్రోత్సాహకర వాతావరణం అయితే కనిపిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది మీకు మెండుగా కనిపిస్తుందండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోంది, ఈ రాశి వారికి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే వీరికి కలగబోతున్నాయి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది చాలా అనుకూలతను ఇస్తుంది. అన్ని రంగాల్లోనూ కూడా వీరికి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ముఖ్యంగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఏ ఏ రంగాల్లో అదృష్టం కలిసి వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి పురోగతికి అవకాశాలు అనేవి ఈ సంవత్సరంలో పెరుగుతాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత సంబంధాల్లో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సందర్భంగా మీకు ఎటువంటి ఫలితాలు రానున్నాయి ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మరియు జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి మీకు జరగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాదిలో ఈ రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేసే సమయంలో శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు కూడా వీరికి చేకూరుతాయి. ఈ రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా ఉంటుంది. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయం అనేది కేటాయించాలి. అప్పుడు మీరు స్థిరమైన ఆదాయాన్ని కూడా కలిగి ఉంటారు. అది అయితే మీకు గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు కూడా ఇది సమయం అనుకూలంగా అయితే ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కాలంలో డబ్బు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ రాశి వారి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ ఏడాది వీరికి రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంటాయండి. అయితే ఈ రాశికి చెందినటువంటి వారికి కుటుంబ సంబంధాల్లో మెరుగుదల కూడా కనిపిస్తుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు కూడా జరగవచ్చు. మీ కుటుంబంలోని కొత్త సభ్యులు కూడా చేరవచ్చు. ఈ కొత్త ఏడాదిలో మీకు మీ యొక్క కుటుంబం నుండి మానసిక నైత నైతిక మద్దతు లభించే అవకాశాలు ఉంటాయి. మానసిక నైతిక మద్దతు లభించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ జీవితంలో చాలా సామరస్యం అనేది పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి కూడా మీకు అవకాశాలు అనేవి కలగవచ్చు. మీ యొక్క బంధాన్ని ఇది మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈ రాశి వారికి విద్యాపరంగా ఈ సమయంలో అనేకమైనటువంటి విజయాలు సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశాలు కూడా కలవు. మీరు పరిశోధన విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దీంతో మీకు ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్య ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింత పెరిగే అవకాశాలు కూడా మీకు జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది కనిపిస్తుంది. మీ యొక్క ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీ స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త సంవత్సరం కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను పొందవచ్చండి. మీ యొక్క నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు కూడా శిక్షణ పైన ఫోకస్ అనేది పెట్టేందుకు ఈ సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. ఈ రాశి వారు ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ యొక్క మానసిక ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడానికి కూడా ఈ సమయం అనుకూలంగా అయితే ఉంటుందండి. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారిలో అవివాహితులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కొత్త ఏడాదిలో వీరికి వివాహం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. మీరు చేసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు కూడా కలగవచ్చు. ఈ కాలంలో ఈ సమయంలో మీరు మీ యొక్క పనిలో వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కూడా కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే మీకు కనిపిస్తూ ఉందండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి ఉద్యోగస్తులు పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాని పఠిస్తే మేలు. ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాల్సి ఉంటుందండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.